తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి వాసు గారు RAJAHMUNDRY యువ కిరీటం, RAJAHMUNDRY యువ నాయకుడు పుట్టినరోజు జరుపుకున్న శుభ సందర్భంలో RAJAHMUNDRY ప్రజల తరపున, తెలుగుదేశం పార్టీ ప్రజల తరపున, అలాగే ఆరో వార్డు, ముప్పై ఒకటో వార్డు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరపున ఇవే మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారు తెలుగుదేశం పార్టీ తరపున కానీ, అలాగే ఏ వార్డులో నలభై రెండు వార్డుల్లో కూడా ఎక్కడ ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా వారి కుటుంబం ముందుండి ఆదిరెడ్డి వాసు గారికి అర్ధరాత్రి అయినా కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉంటా సేవలు చేస్తున్న ఎమ్మెల్యేలు ఎవరన్నా ఈ నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలోనూ, అలాగే తెలుగుదేశం పార్టీ నూట డెబ్బై ఐదు మంది ఇన్ఛార్జీల్లో కూడా ఎవరన్నా మంచిగా కార్యక్రమాలు చేసి ప్రజల మధ్యలో మమేకం ఏమన్నా అతి తక్కువ మందిలో ఈ ఆదిరెడ్డి వాసు గారు, ఆదిరెడ్డి కుటుంబం కూడా ఈ కార్యక్రమాల ముందుంటుందని వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఆయనకి ఆరు ఆరు ఆరోగ్యాలు భగవంతుడు ఇచ్చి ఐశ్వర్యాన్ని అలాగే ఇచ్చాడు. ఆరు ఆరోగ్యాలను ఇచ్చి భగవంతుడు వారిని చల్లగా చూసి రానున్న రోజుల్లో RAJAHMUNDRYకి ఎమ్మెల్యేగా, అలాగే RAJAHMUNDRY ప్రజలకి అందుబాటులో ఉండేలాగా అతనికి అన్ని సహాయ సహకారాలు మా తెలుగుదేశం పార్టీ నుంచి తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ అన్ని వార్డుల నుంచి కూడా అతనికి ఉన్న అభిమానులు తప్పనిసరిగా ముందంజలో ఉండి అతని వెనకాల ఉండి నడిపిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, భగవంతుడు కూడా ఆ శక్తిని ఆయనకి ఇంకా ప్రసాదించాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాం. ఇట్లు నా పేరు మజ్జి రాంబాబు, తెలుగుదేశం పార్టీ జిల్లా ఉపాధ్యక్షులుగా వర్క్ చేస్తున్నాను. అలాగే RAJAHMUNDRY తెలుగుదేశం పార్టీ నాయకుడు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
ఏ నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా, నేల మీద జారిపడ్డ చంద్రుడా.